ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రుత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరాకాండలోని నలభై ఒకటవ సర్గ నుంచి యాభైవ సర్గ వరకు గల అంశాలను ఈరోజు మనము పరిశీలిద్దాం. సీతమ్మవారి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళబోతున్న హనుమంతుడు కొంత దూరం ఆ ప్రదేశం నుంచి కొంత దూరం వెళ్ళి ఇలా ఆలోచించడం మొదలు పెడతారన్నమాట. సీతాదేవిని దర్శించడం అనే ఒక కార్యం పూర్తయింది. ఇంకా చెయ్యాల్సిన కార్యం కొంచెం మిగిలే ఉంది. చతురోపాయాలలో మొదటి మూడింటిని అంటే సామధాన భేదోపాయాలను పక్కన పెట్టి నాలుగవదైన దండోపాయాన్ని మాత్రమే ఆశ్రయించడం అనేది ఇక్కడ యుక్తంగా తోస్తోంది. రాక్షసుల దగ్గర సామోపాయం పనిచెయ్యదు. ధనమదాంధులకి దానము అంతే నిష్ప్రయోజనము. బలగర్వితుల విషయంలో భేద భేదోపాయం కూడా పని చెయ్యదు. ఇంకా నా పరాక్రమానికి పని చెప్పడమే ఇక్కడ సమంజసం. ఎలా అంటే ప్రముఖులైన రాక్షస యోధులందరినీ కూడా యుద్ధంలో చంపేస్తే మిగిలిన వారు ఏదో విధంగా సులభంగానే చల్లబడతారు. అప్పగించిన కార్యాన్ని సాధించి దానికి భంగం వాటిల్లకుండా మరిన్ని కార్యాలు ఎన్నైనా సరే సాధించవచ్చు. అలాంటి వాడే నిజంగా కార్యదక్షుడు. చిన్న పనినైనా దానిని సాధించడానికి పెక్కు రకాలుగా ఉపాయాలు ఆలోచించి దాన్ని తెలుసుకున్నవాడే యథార్థంగా కార్యసమర్థుడు. ఇప్పుడే శత్రుబలాలకి మనవారి బలాలకి యుద్ధ నైపుణ్యంలో ఉన్న తారతమ్యాలని బాగా తెలుసుకోవడం అనేది సరి అయిన పని. అప్పుడే సుగ్రీవుడికి పూర్తి సమాచారాన్ని ఇవ్వగలుగుతాను. రావణుడి, అతడి మంత్రులు, సైన్యము, అనుచరులు వీళ్ళందరి యొక్క శక్తి సామర్థ్యాలు, మనసులో ఉన్న ఆలోచనలు వీటన్నిటినీ బాగా తెలుసుకుని అప్పుడే వెనక్కి తిరిగి వెళ్తాను అని మనసులో ఆలోచించుకుంటారు హనుమంతుల వారు. చూసి రమ్మంటే కాల్చి రావడం అనే పదప్రత్యేకత ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. హనుమంతుల వారిలో కనిపిస్తున్న ఇంకొక విశిష్ట గుణము కార్యదక్షత, కర్తవ్య నిష్ఠ.
అపూర్వమైన ఆయన వ్యక్తిత్వానికి ఇవన్నీ కూడా మచ్చుతునకలు. ఇక అక్కడి నుంచి ఆ రాక్షసులందరినీ కూడా యుద్ధానికి ప్రేరేపించడం కోసం తీవ్రమైన పరాక్రమం గల మారుతి విజృంభించిన వారై పెనుగాలిలాగా అత్యంత వేగంతో బలంగా వృక్షాలన్నింటినీ కూడా పెకిలించేయడం మొదలుపెట్టారన్నమాట. అనంతరం పక్షుల కలకల రావాలతో చక్కటి వృక్షాలతో లతలతో విలసిల్లుతూ ఉన్న ప్రమదావనాన్ని భగ్నం చేసేశారు. ఆ వనంలో వృక్షాలన్నీ కూడా నేలమట్టమైపోయాయి, సరస్సులన్నీ పాడైపోయాయి, క్రీడా పర్వతాలన్నీ కూడా నుగ్గు నుగ్గైపోయాయి. సీతాదేవిని ఆదుకోవడానికి వచ్చిన ఆ కపీశ్వరుడి యొక్క బల బల ప్రభావంతో ఈ రావణుడి యొక్క అంతఃపురకాంతల విహారార్థమై ఏర్పడిన ఈ అశోకవనమంతా కూడా నిస్తేజంగా మారిపోయింది. రావణుడి మనస్సు కలవరపడేంతగా వనాన్ని భ భంగపరిచేశారు. ఒంటరిగా చాలామంది రాక్షస యోధులతో పోరాడదలిచిన వారై ఉత్సాహ శక్తితో ఒప్పారుతూ ఆ వనం యొక్క ముఖద్వారం దగ్గర నిలబడి శత్రువుల రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు హనుమంతుల వారు. పక్షుల యొక్క ఆర్తనాదాలు, ఈ వృక్షాలన్నీ కూడా విరిగి పడిపోతున్నప్పుడు వచ్చిన ఫళఫళ రావాలు, ఇవన్నీ కూడా లంకావాసులందరూ కూడా విని భయపడిపోయారన్నమాట. అంతవరకు నిద్రలో మునిగిపోయిన ఈ ఈ సీతమ్మ వారి చుట్టూ కాపలా కాస్తున్న ఈ వికృతాకారులైన రాక్షస స్త్రీలందరూ కూడా ఈ వనని వనభంగ ధ్వనులన్నీ విని మేల్కొని ఆ సర్వనాశనమైన ఈ వనాన్ని అక్కడే నిలబడి ఉన్న మహావీరుడైన ఆ వానరుణ్ణి చూశారు. ఈలోగా హనుమంతుల వారు ఈ రాక్షస స్త్రీలందరినీ భయపెట్టేలాగా, వాళ్ళందరి గుండెల్లో దడ పుట్టేలాగా తమ శరీరాన్ని ఇంకా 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 పెంచుకుంటూ వెళ్ళిపోయారనమాట. ఈ పర్వతమంత ఎత్తు పెరిగిన వానరుని చూసి రాక్షస స్త్రీలందరూ గబగబా సీతమ్మ వారి దగ్గరికి వచ్చి, ఎవరితడు, ఎవరికి సంబంధించిన వాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎందుకు వచ్చాడు, నీతో అతడు ఏం మాట్లాడాడు, నిన్నేమి అనము, అదంతా మాకు చెప్పు అని చెప్పి అడుగుతారనమాట. దానికి సీతమ్మ వారు, కామరూపులైన భయంకర రాక్షసుల విషయం నాకేం తెలుసు, ఇతడెవరో ఏం చేస్తున్నాడో మీకే తెలియాలి అంటూ చెప్పేసరికి ఆ మాటలు విని వీళ్ళందరూ కూడా నలుపక్కలకి భయంతో పరుగులు తీస్తారు. కొంతమంది పరిగెత్తుకుంటూ రావణుడు రావణుడి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్నంతా కూడా చెప్తారు. ఓ మహారాజా, భయంకర రూపుడైన ఒక వానరుడు అశోకవనానికి వచ్చి సీతాదేవితో ఏదో సంభాషించాడు. అతడు ఎంతో పరాక్రమశాలి. అతడి వివరాల గురించి సీతమ్మ సీతాదేవిని అడిగితే ఎన్ని రకాలుగా అడిగినా ఆమె వివరాలు చెప్పడానికి ఇష్టపడలేదు. అతడు ఇంకా అక్కడే ఉన్నాడు. బహుశా సీతాన్వేషణ కోసం శ్రీరాముడిచే పంపబడిన వాడై ఉండొచ్చు అని మేము అనుకుంటున్నాము. అతడు ప్రమదావనం మొత్తాన్ని ధ్వంసం చేసి పడేశాడు. కానీ సీతాదేవి ఉన్న చోట మాత్రం అతడు తాకనైనా తాకలేదు. ఆమెని రక్షించడం కోసమే ఆ ప్రదేశాన్ని అతడు భగ్న చెయ్యలేదు అని చెప్పి మాకు అనిపిస్తుంది. ఆ భయంకర ఆకారుణ్ణి తీవ్రంగా దండించడానికి మీరు ఆజ్ఞాపించాల్సిందే. నువ్వు ఎంతగానో మనసు పడిన సీతాదేవితో మాట్లాడిన మాట్లాడడానికి సాహసించిన వాడు నిజంగా తన ప్రాణాలపై ఆశ వదులుకోవాల్సిందే అంటూ రాక్షస స్త్రీలందరూ చెప్పేసరికి ఇంకా రావణుడి కోపము భగ్గుమంటుంది. ఆవేశంతో ఊగిపోతూ వెంటనే ఆ వానరుణ్ణి బంధించి తీసుకురమ్మని చెప్పి ప్రముఖ రాక్షస యోధులందరికీ కూడా ఆజ్ఞాపిస్తాడు. ఎనభై వేల మంది రాక్షస యోధులు రకరకాల ఆయుధాలన్నీ తీసుకుని ఆ వనం కేసి బయలుదేరతారు. ఎలా అయినా సరే ఈ హనుమంతుడిని బంధించాలని చెప్పి తెగ ఉబ్బలాట పడిపోతూ ఉంటారన్నమాట. మండుతూ ఉన్న అగ్ని మీదకి మిడతలన్నీ వచ్చి పడిపోయినట్టు తమ నాశనం కోసమే వన ముఖద్వారం దగ్గర నిలిచి ఉన్న ఈ కపివరుడి కేసి వేగంగా దూసుకొస్తారు. ఇలా వస్తున్న వాళ్ళందరినీ చూసేసరికి హనుమంతుల వారు హర్షాతిరేకంతో తమ వాలాన్ని నేల మీద కొట్టి భయంకరంగా సింహనాదం చేసి శరీరాన్ని చాలా ఎత్తుకి పెంచిన వారగి లంకలో ప్రతిధ్వనించేట్లుగా దృఢంగా గట్టిగా తమ జబ్బల్ని చరుచుకున్నారన్నమాట. ఆయన ఆ జబ్బలు చరుచుకునే శబ్దానికి ఆకాశంలో ఎగురుతున్న పక్షులు కూడా నేల మీద పడిపోయాయి. లంక మొత్తం ప్రతిధ్వనించేలాగా గట్టిగా మహాబల సంపన్నుడైన శ్రీరాముడికి జయము, మిక్కిలి పరాక్రమశాలి అయిన లక్ష్మణస్వామికి జయము, శ్రీరాముడుకు విధేయుడై కిష్కిందకు ప్రభువైన సుగ్రీవుడికి జయము, అసహాయ సూర్యుడు కోసలదేశ ప్రభువైన రాముడికి నేను దాసుడను, వాయుపుత్రుడను, నా పేరు హనుమంతుడు, శత్రు సైన్యాల్ని రూపుమాపేవాడిని. వెయ్యి మంది రావణులు ఎదురైనా కూడా యుద్ధరంగంలో నన్ను ఎదిరించి నిలవలేరు. ఇక్కడున్న సకల రాక్షసులను లంకాపురిని నాశనం చేసి నేను వచ్చిన పనిని ముగించుకుని సీతమ్మ వారికి నమస్కరించి తిరిగి వెళ్తాను అంటూ బిగ్గరగా జయఘోషణ చేస్తారన్నమాట. అది విన్న రాక్షస కింకర్లందరూ కూడా భయంతో గడగడలాడిపోతారు. కానీ ఈ లోపు మళ్ళీ రావణాసురుడి యొక్క ఆజ్ఞను గుర్తు తెచ్చుకుని భయంకరమైన ఆయుధాలు తీసుకుని అన్ని వైపుల నుంచి హనుమంతుల వారిని ఎదుర్కొంటారు. వెంటనే హనుమంతుల వారు ముఖద్వారానికి బిగించి ఉన్న భయంకరమైన ఒక పెద్ద ఇనపగడియని చేత పట్టుకుని అక్కడున్న ఎనభై వేల మంది రాక్షసుల రాక్షసుల్ని కూడా చంపేసి మళ్ళీ ఇంకా యుద్ధం చేయదలుచుకున్న వారే వనముఖద్వారం దగ్గరికి వెళ్ళి నిలబడతారు. అక్కడి నుంచి పారిపోయిన కొంతమంది రాక్షసులు మళ్ళీ రావణాసురుడి దగ్గరికి వెళ్ళి కింకర్లందరూ కూడా మారుతి చేతిలో చచ్చారు అని చెప్పి చావు కబుర్లు చాలుగా చెప్తారన్నమాట. వెంటనే రావణుడు తన మంత్రి అయిన ప్రహస్తుని యొక్క పుత్రుణ్ణి హనుమంతుడితో తలపడమని చెప్పి పంపిస్తాడు. ఈలోగా హనుమంతుల వారికి అక్కడ ఒక చక్కటి చైత్రప్రాసాదం కనిపిస్తుందన్నమాట. ఇక ఆ చైత్రప్రసాదాన్ని కూడా విధ్వంసం చేసేయాలని చెప్పి నిశ్చయించుకుంటారు. ఒక పర్వతం అంత ఎత్తున్న ఆ ప్రాసాదాన్ని ఆరోహించి శరీరాన్ని మరింత పెంచి లంకా నగరం అంతా కూడా మారు మ్రోగేట్లుగా నిర్భయంగా భుజాస్పాలనం చేస్తారు. మహాకాయులైన రాక్షసులందరూ కూడా మారుతిని చుట్టుముట్టేసి రకరకాల ఆయుధాలతో ఆయన్ని బలంగా కొట్టే ప్రయత్నం చేస్తారు. దాంతో హనుమంతుల వారు చాలా క్రుద్ధుడయ్యి ఆ ప్రాసాదం యొక్క మహాస్తంభాన్ని పెకిలించి గిరగిరా దాన్ని తిప్పేసరికి దాని నుంచి అగ్ని ఉద్భవించి ఆ ప్రాసాదం మొత్తాన్ని కూడా దహించి వేస్తుందన్నమాట. అక్కడున్న వందల కొద్దీ వేల కొద్దీ రాక్షసులందరినీ కూడా ఆయన హతమార్చేస్తారు. అంతేకాకుండా ఆకాశంలోకి ఎగిరి వాళ్ళందరినీ కూడా అందరికీ వినిపించేట్టుగా గట్టిగా హెచ్చరిస్తారన్నమాట. నాలాంటి మహాపరాక్రమశాలులైన వానరయోధులు వేల కొద్దీ పంపబడ్డారు. బలశాలులైన వాళ్ళు అందరూ కూడా సుగ్రీవుడి ఆజ్ఞని శిరసావహించే వాళ్లే. మేమందరం కూడా భూమండలం అంతా కూడా సంచరిస్తూ ఉన్నాము. మాలో కొంతమంది పది ఏనుగుల బలం కలవారు, మరికొంతమంది వంద ఏనుగుల బలం కలవారు, ఇంకొంతమంది వెయ్యి ఏనుగుల బలము, ఇంకొందరైతే కోట్ల కొద్దీ ఏనుగుల బలం కలవారు ఉన్నారు. ఇలాంటి వానరయోధులు వందలు, వేలు, లక్షలు, కోట్ల కొద్దీ మంది వెంటరాగా సుగ్రీవుడు ఇక్కడికొచ్చి మిమ్మల్ని అందరినీ కూడా తుదముట్టిస్తాడు. మీరు మహాత్ముడైన శ్రీరామ ప్రభుతో వైరం పెట్టుకున్నారు. ఈ కారణంగా మీరు ఇక ఈ భూమి మీద ఉండరు. మీకు ఆధారమైన ఈ లంకా నగరం కూడా ఉండబోదు. మీకు ప్రభువైన దుష్ట రావణుడు సైతం మిగలడు అంటూ హెచ్చరిస్తారు హనుమంతుల వారు. ఈ ప్రశస్తుడి కుమారుడైన జంబుమాలి చాలా బలశాలన్నమాట. పెద్ద పెద్ద కోరలుంటాయి అతడికి, ధనుర్ధారి. అతడు రాక్షసరాజైన రావణుడి ఆదేశాన్ని అనుసరించి యుద్ధానికి బయలుదేరాడు. గాడిదలు పూంచిన రథం మీద జంబుమాలి రావడం చూసేసరికి ఇంకా హనుమంతుల వారికి ఎంతో హర్షాతిరేకంతో పొంగిపోయి గట్టిగా గర్జించారనమాట. ఈ జంబుమాలి హనుమంతుల వారి మీద ఒక వాడి అయిన బాణాన్ని ప్రయోగిస్తాడు. అది వెళ్ళి ఆయన ముఖానికి తగిలి కొంచెం ముఖం ఎర్రబడుతుందన్నమాట. వెంటనే ఆయనకి చాలా కోపం వస్తుంది. ఆ పక్కనే ఉన్న ఒక పెద్ద మహాశిలని చూసి దాన్ని వేగంగా పెకిలించి ఆ రాక్షసుడి మీదకి బలం కొద్దీ గట్టిగా విసురుతారనమాట.
జంబుమాలి ఆ శిలని పది బాణాలతో ముక్కలు ముక్కలు చేసేస్తాడు. దాంతో హనుమంతుల వారు ఒక పెద్ద మద్ది చెట్టును పెకిలించి దాన్ని తిప్పుతూ జంబుమాలి మీదకి విజృంభిస్తారు. ఆ రాక్షసుడు నాలుగు బాణాలతో ఆ సాల వృక్షాన్ని ముక్కలు ముక్కలు చేసేస్తాడు. పైగా అదే పనిగా బాణాలని హనుమంతుల వారి మీదకి వేసి ఆయన్ని నొప్పి నొప్పించే ప్రయత్నం చేస్తాడనమాట. దాంతో ఆ పరిగెని తీసుకున్న హనుమంతుల వారు వేగంగా తిప్పుతూ దాంతో ఆ జంబుమాలి గుండెల మీద మోదుతారనమాట. ఆ ధాటికి జంబుమాలి రథవాహనాలు మొత్తం నుగ్గు నుగ్గైపోయి అతడి శిరస్సు, చేతులు, మోకాళ్ళు, బాహువులు, ధనుర్బాణాలు అన్ని కూడా పొడి పొడైపోయి మచ్చుకు కూడా మిగలవు అనమాట. ఆ దెబ్బతోటి అతడు నేల కొరుగుతాడు. ఈ విషయం తెలిసిన రావణుడు రోషంతో గుడ్లురుముతూ ఏడుగురు మంత్రి కుమారుల్ని యుద్ధానికి వెళ్లమని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. వాళ్ళందరూ కూడా హనుమంతుడిని జయించడానికి నేను నేను ముందంటే నేను ముందు అని తెగ ఒబ్బలాట పడిపోతూ ఆ మహా సైన్య సంపదతోటి వీళ్ళు బయలుదేరతారు యుద్ధం చేయడానికి. అందరూ కలిసి ఆ హనుమంతుల వారి మీద బాణాల వృష్టినే కురిపిస్తారనమాట. అయినా అవేమీ ఆయన ఏమీ చేయలేకపోతాయి. హనుమంతుల వారు కూడా వాళ్ళ మీద విజృంభిస్తారనమాట. కొంతమందిని అరచేతితో చావుగొట్టేస్తారు, కాళ్లతో తన్నుతూ కొంతమందిని, ముష్టిఘాతాలతో మరికొందరిని మట్టి కరిపించేస్తారు, కొందరినైతే గోళ్లతో చీల్చి చెండాడేస్తారు. తన వక్షస్థలంతో కొట్టి కొందరిని, తొడల తాకిడితో కొంతమందిని నుగ్గు నుగ్గు చేసేస్తారు. ఈ వచ్చిన ఏడుగురు మంత్రుల యొక్క కుమారులైన ఈ రాక్షస యోధులందరూ కూడా రణభూమికి బలయ్యేసరికి ఆ మిగిలిన సైనికులందరూ కూడా భయంతో అన్ని దిక్కులకి పారిపోతారు. అలా వాళ్ళందరినీ హతమార్చేసిన తర్వాత ఇంకా రాక్షస వీరులతో యుద్ధం చెయ్యగోరి మళ్ళీ అదే ముఖద్వారం పైకెక్కి శత్రువీరుల రాక కోసం ఎదురు చూస్తూ నిలబడతారు హనుమంతుల వారు. ఇలా హనుమంతుల వారి చేతిలో ఏడుగురు ఆ యోధులు కూడా హతమయ్యారని తెలుసుకున్న రావణుడు తన దిగులుని, భయాన్ని పైకి కనిపించనివ్వకుండా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ విరూపాక్షుడు, యూపాక్షుడు, దుర్ధరుడు, ప్రఘసుడు, భాసకర్ణుడు అనే ప్రముఖమైన సేనానాయకుల్ని ఆ హనుమంతుడితో యుద్ధం చేయమని చెప్పి ఆజ్ఞాపించి పంపిస్తాడు. హనుమంతుడిని ఎలా అయినా సరే బంధించి తీసుకురమ్మని వాళ్ళకి చెప్తూనే ఇంకా ఇట్లా అంటాడనమాట. యుద్ధ సామర్థ్యాన్ని బట్టి చూస్తే అతడు ఒక సామాన్య వానరుడని నేను అనుకోవడం లేదు. మీరందరూ కూడా చతురంగ బలాలను తీసుకుని వెళ్ళి ఆ వానరుణ్ణి బంధించి తీసుకురండి. కానీ అతడి అతడికి దగ్గరగా వెళ్ళినప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా ఉండండి, దేశకాలాలకు అనుగుణంగా ప్రవర్తించండి. నేను ఇంతకు ముందు చాలా బలపరాక్రమ సంపన్నులైన వానరుల్ని ఎంతమందినో చూసున్నాను. వాలి, సుగ్రీవుడు, మహాబలశాలి అయిన జాంబవంతుడు, సేనాపతి అయిన నీలుడు, ద్వివిదుడు మొదలైన వాళ్ళందరినీ చూశాను. వాళ్ళెవ్వరిలో కూడా ఇలాంటి భయంకరమైన గమనము, తేజస్సు, పరాక్రమము, బుద్ధి బలము, ఉత్సాహ శక్తి, కామరూప ధారణ శక్తి నాకు కనిపించలేదు. ఇతనిని వానర రూపంలో ఉన్న ఒక మహాప్రాణిగా మీ అందరూ గుర్తించండి. యుద్ధరంగంలో మిమ్మల్ని ఎవరినీ కూడా జయించలేరు అన్నది నిజమే కావచ్చు, కానీ ఆత్మరక్షణ విషయంలో మీ అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి అంటూ వాళ్ళందరినీ హెచ్చరించి మరీ పంపిస్తాడు యుద్ధానికి. కొద్ది కొద్దిగా అతడికి క్లారిటీ వస్తూ ఉంటుందన్నమాట హనుమంతుల వారి బలాన్ని గురించి. రావణుడి యొక్క ఈ ఐదుగురు సేనాపతులు కూడా ఎంతో ప్రయత్నిస్తారు హనుమంతుల వారిని బంధించడానికి, కానీ ఆయన చేతుల్లో హతమవుతారు. ఈ వార్త కూడా రావణుని చేరుతుంది. అప్పుడు అక్కడే ఉన్న రావణుడి పుత్రుడైన అక్షకుమారుడు మహాగర్వంతో విర్రవీగిపోతూ సమరోత్సాహంతో తండ్రి ఆజ్ఞని తీసుకుని హనుమంతుడితో యుద్ధం చేయడానికి బయలుదేరతాడు. వీరిద్దరి మధ్య కూడా ఘోరమైన యుద్ధం జరుగుతుంది. బాణాలను ఎక్కుపెట్టి గురి తప్పకుండా కొట్టడంలో సమర్థుడైన అక్షకుమారుడు హనుమంతుల వారి శిరస్సు మీద మూడు బాణాలతో కొడతాడు. అవి ఆయన నుదుటి నుదుటకి తగిలి కొంచెం రక్తం వస్తుందన్నమాట. ఇక వరుస పెట్టి ఆ బాణ వృష్టిని కురిపిస్తూనే ఉంటాడు హనుమంతుల వారి మీద. ఈ అక్షకుమారుడు యుద్ధంలో తాను ఒక మహా గొప్ప వీరుణ్ణనే గర్వం ఉంటుంది. ఇంకా పిచ్చి కోపంతో కళ్ళెర్ర చేసేస్తూ మూర్ఖత్వంతో వేల కొద్దీ రాక్షసుల్ని ఒంట ఒంటరిగా హతమార్చిన హనుమంతుడి యొక్క పరాక్రమాన్ని గుర్తెరగక ఆయన్ని ఎదుర్కోవడానికి మూర్ఖత్వంతో ముందుకు వెళ్తాడు ఈ అక్షకుమారుడు. అతడు కురిపిస్తూ ఉన్న ఈ బాణ పరంపర అంతా కూడా వజ్ర శరీరుడైన హనుమంతుడి మీద పడి అవి ముక్కలు ముక్కలైపోయి నేల పడిపో నేల మీద పడిపోతాయన్నమాట. బాల బాలుడిలాగా చక్కటి తేజస్సు కలవాడయ్యి మిక్కిలి బలశాలి అయిన ఈ అక్షకుమారుణ్ణి చూసేసరికి హనుమంతుల వారు కొద్దిగా ముచ్చట పడతారు. వివిధ రకాలైన యుద్ధ విద్యలలో నేర్పరి అయిన అతన్ని చంపడానికి ముందు ఆయన మనసు అంగీకరించదు. ఒక మహావీరుడు శత్రుపక్షంలో ఉన్న ఒక వీరుణ్ణి శ్లాఘించడం నిజంగా ఒక ఉదాత్తమైన లక్షణం. ఒక వీరుడు శత్రుపక్ష మహావీరుడి యొక్క ప్రశంసలకు పాత్రుడవడం అనేది నిజంగా ఒక అదృష్టం. ఇక అక్షకుమారుణ్ణి ఇంకా ఉపేక్షిస్తే అతడి చేతిలో ఓటమి పా పాలవ్వాల్సి వస్తుంది అని చెప్పి అక్షకుమారుడి యొక్క ఎనిమిది గుర్రాల్ని కూడా అరచేతి దెబ్బలతో ఆకాశంలోనే చంపేస్తారు. ఆ తర్వాత అదే అరచేతి దెబ్బతోటి ఈ అక్షకుమారుడి యొక్క రథాన్ని కొట్టేసరికి ఆ రథం చక్రాలన్నీ కూడా ముక్కలు ముక్కలైపోయి ఆకాశం నుంచి నేల మీద పడబోతుంది. దాంతో అక్షకుమారుడు ఈ విరిగిపోయిన రథాన్ని విడిచిపెట్టి గాలిలోకి ఎగురుతాడనమాట. వెంటనే హనుమంతుల వారు అతడి కాళ్ళని దొరకబుచ్చుకుని అతన్ని చాలాసార్లు గిరగిరా గిరగిరా తిప్పి యుద్ధరంగంలో నేలకేసి వేగంగా కొడతారనమాట. దాంతో అతడు ప్రాణాలను కోల్పోతాడు. అలా అతన్ని చంపేసిన తర్వాత మళ్ళీ ఆ వన ముఖద్వారం దగ్గరికి చేరి ప్రళయకాలంలో జీవుల ప్రాణాలను తీసుకో తీసుకుని వెళ్ళిపోవడానికి నిరీక్షిస్తున్న మృత్యుదేవతలాగా ప్రతియోధులైన రాక్షసుల కోసం ఎదురు చూస్తూ నిలబడతారు. అక్షకుమారుడు నిహితుడైన విషయాన్ని విన్న రావణుడు లోలోపల చాలా ఆందోళన పడుతూ ఉన్నా కూడా ఎలాగో కొంచెం మనసును కుదుటపరుచుకుని ధైర్యం వహించి అత్యంత పరాక్రమవంతుడైన ఇంద్రజిత్తును యుద్ధానికి ఆదేశిస్తూ ఇలా అంటాడనమాట. ఓ కుమారా, నువ్వు అస్త్రవేత్తలలో శస్త్రాలను ప్రయోగించడంలో శ్రేష్ఠుడివి. బ్రహ్మదేవుడికి తపస్సు చేసి బ్రహ్మాస్త్రము మొదలైన ఎన్నో రకాలైన అస్త్రాలను సంపాదించుకున్నావు. ఎవ్వరూ కూడా యుద్ధరంగంలో నీ అస్త్రబలం ముందు నిలవలేకపోయారు. ఎంతో మంది యోధులు యుద్ధరంగంలో నిహతులయ్యారు. అయినా కూడా నీ మీద నాకు చాలా గట్టి నమ్మకం ఉంది. శత్రువును జయించడం కోసం ఏకాగ్ర చిత్తుడివై ధనస్సుకు సంబంధించిన బ్రహ్మాస్త్రాది బలాలన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకుని తిరుగులేని విధంగా యుద్ధ కార్యంలోకి దిగు. ఆ బ్రహ్మదేవుడిచ్చిన బ్రహ్మాస్త్రాన్ని స్మరించుకుంటూ వెళ్ళు. దానికి తప్ప వేరే దేనికి శత్రువు లొంగడు అని చెప్పి నాకు అనిపిస్తూ ఉన్నది అని చెప్పి ఇంద్రజిత్తుని యుద్ధానికి పంపిస్తాడు రావణుడు. రథం పైకెక్కి అతి వేగంగా తనకేసి వస్తూ ఉన్న ఇంద్రజిత్తును చూసేసరికి హనుమంతుల వారు సింహనాదం చేసి శత్రువుకి దడ పుట్టేట్లుగా చాలా వేగంగా తమ శరీరాన్ని పెంచుకుంటూ వెళ్ళిపోతారు. ఈ ఇంద్రజిత్తు కూడా ఎన్నో రకాలైన అస్త్రాలని హనుమంతుల వారి మీద ప్రయోగిస్తారు గాని అవేమీ కూడా ఆయన ముందు పనిచెయ్యవు. అమోఘములైన శరాలు కూడా గురితప్పి పడిపోతూ ఉండడంతో ఈ ఇంద్రజిత్తు చాలా విచారానికి లోనవుతాడు. ఇక హనుమంతుల వారిని చంపడం అనేది అసాధ్యము అన్న సంగతి అతడికి అర్థమైపోయి కనీసం ఆ వానర ప్రముఖుణ్ణి బంధించాలి, దానికి ఉపాయం ఏంటి అని చెప్పి బాగా ఆలోచిస్తాడు. అనంతరం బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తాడు. ఇలా ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రానికి కట్టుబడిన వారై హనుమంతుల వారు నిశ్చేష్టుడై భూమి మీద పడిపోతారు. అయితే బ్రహ్మదేవుడి యొక్క వరప్రభావం కారణంగా ఆ అస్త్రశక్తి, ఆ బ్రహ్మాస్త్ర శక్తి క్షణకాలంలోనే తొలగిపోతుంది. అది ఏమాత్రం కూడా ఆయన్ని బాధించదు.
దాంతో బ్రహ్మదేవుడు తనను అనుగ్రహించారు అన్న సంగతి గ్రహిస్తారు హనుమంతుల వారు. ఈలోగా రాక్షసులందరూ ఆయన చుట్టూ చేరి జనపనార తాళ్లతోటి వల్కాలతోటి ఆయన్ని బంధిస్తారన్నమాట. ఇలా హనుమంతుడు వాళ్ళ చేత ఈ తాళ్లతోటి బంధించిన వెంటనే బ్రహ్మాస్త్రము ఆయన్ని తన బంధన నుంచి విముక్తుని గావిస్తుంది. ఎలా అంటే బ్రహ్మాస్త్రము తన చేత బంధించబడిన వానిని ఇతర సాధనాలచే మళ్లీ బంధిస్తే గనక ఇక ఆ బ్రహ్మాస్త్రము తన బంధం నుంచి అతన్ని విడిచిపెట్టేస్తుందన్నమాట. ఈ విషయం తెలిసిన ఇంద్రజిత్తు చాలా కంగారు పడతాడు. అంటే ఇంత కష్టపడి తాను బ్రహ్మాస్త్రం వేసి బంధించిన తర్వాత ఈ రాక్షసులు మూర్ఖత్వంతో మళ్లీ తీసుకొచ్చి తాళ్లు కట్టేసరికి ఆ బ్రహ్మాస్త్రము బంధం నుంచి విడిపించే విముక్తుడిని చేసి వెళ్ళిపోతుంది. ఈయన ఈయన మహాబలవంతుడు కాబట్టి ఒక్క క్షణంలో ఆ తాళ్లనన్నింటినీ తెంచేసుకుంటే ఇంత కష్టపడి చేసిన ప్రయత్నం అంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది అని చెప్పి చాలా కంగారు పడతాడు. అయితే ఈ వంకతో అయినా సరే రావణుణ్ణి కలుసుకోవాలి అన్న ఉద్దేశంతో హనుమంతుల వారు ఆ బంధనంలోనే ఉన్నట్టు నటిస్తూ అట్లాగే ఉండిపోతారు. తాము వి విముక్తుడైన విషయాన్ని ఇతరులకు తెలియనివ్వకుండా ఉండిపోతారు. ఈ విషయం తెలియని క్రూర రాక్షసులు ఆయన్ని కట్టెలతో బాదుతూ పిడికెళ్లతో పొడుస్తూ రావణుడి దగ్గరికి లాక్కుని వెళ్తారు. రావణుణ్ణి చూడాలి అనే సంకల్పంతో ఈ రాక్షసులు పెట్టే బాధలన్నింటినీ కూడా హనుమంతుల వారు బుద్ధిపూర్వకంగానే ఓర్చుకుంటారు. తేజశాలి అయిన రావణుడు రాక్షసుల చేత అటు ఇటు లాగబడుతున్న కపీశ్వరుణ్ణి చూస్తాడు. అదే సమయంలో తేజోబల సంపన్నుడైన రాక్షసరాజుని కపిసత్తముడు కూడా చూస్తారు. రావణుడు ఇంద్రజిత్తు ద్వారా తనని బంధింపచేసి సభకు రప్పించుకోవడం అనేది హనుమంతుల వారికి చాలా విస్మయాన్ని కలిగిస్తుంది. అదే సమయంలో రావణుడు సీతాదేవిని అపహరించుకు వచ్చినందుకు, అశోకవనంలో ఆమెని బెదిరిస్తున్నందుకు అతడిపై చాలా కోపం కూడా వస్తుంది. రావణుడి యొక్క తేజస్సుకి ఆకర్షితుడైన హనుమంతుల వారు ఇట్లా ఆలోచిస్తారన్నమాట. ఈ రాక్షసరాజు సర్వలక్షణ శోభితుడు, అత్యంత నీచమైన ఇలాంటి అధర్మానికి ఇతడు ఒడగొట్టకుండా ఉండి ఉంటే దేవేంద్రుడితో కూడిన సురలోకానికి సైతం ఇతడు ప్రభువై ఉండేవాడు. కానీ క్రూరమైన హింసాత్మకములైన లోక నింద్యాలైన ఇతడి అధర్మ కృత్యాల కారణంగా సుర అసురులతో కూడిన లోకాలన్నీ కూడా ఇతడికి భయపడుతూ ఉన్నాయి అంటూ రావణుడి గురించిన ఎన్నో రకాలైన ఆలోచనల్లో మునిగిపోతారు హనుమంతుల వారు. తన యుద్ధ యోధులు ఎంతమందినో హతమార్చిన వానరోత్తముణ్ణి చూసేసరికి ఈ రావణుడు చాలా కోపోద్రిక్తుడవుతాడు. రావణుడి ఆజ్ఞను అనుసరించి ప్రహస్తుడు అనేవాడు హనుమంతుల వారిని ఎక్కడి నుంచి వచ్చావు? నీ రాకకు కారణమేంటి? వనాన్ని నాశనం చేసి రాక్షస స్త్రీలను భయపెట్టడంలో నీ ప్రయోజనమేమిటి? ఏ ప్రయోజనాన్ని ఆశించి ఈ నగరంలోకి ప్రవేశించావు? యుద్ధం చేయడంలో నీ ఉద్దేశమేంటి? మొదలైన ప్రశ్నలన్నీ కూడా వేస్తాడు. దాంతో హనుమంతుల వారు రావణాసురుడికేసి తిరిగి, నువ్వడిగినట్లు నేను ఇంద్ర యమ వరుణులలో ఎవ్వరికీ కూడా దూతని కాదు, కుబేరుడు మిత్రుణ్ణి కాదు, విష్ణుదూతని కాదు. నేను సహజంగానే వానర జాతి వాణ్ణి. నా అంతట నేనే ఈ లంకకు వచ్చాను. దుర్లభమైన రావణుడి దర్శనం కోసమే నేనిలా చేశాను. అందుకే వనాన్ని పాడు చేశాను. యుద్ధకాంక్షతో రాక్షసులు నా మీదకి వచ్చి పడినప్పుడు నా దేహరక్షణ కోసం వారిని ఎదిరించి యుద్ధం చేశాను. సురాసురులు సైతం అస్త్రాలతో నన్ను బంధించలేరు. నీ కుమారుడికి బ్రహ్మాస్త్రాన్ని అనుగ్రహించిన బ్రహ్మదేవుడే నాపై దాని ప్రభావం ఉండదు అని చెప్పి నాకు కూడా వరాన్ని అనుగ్రహించారు. నిన్ను చూడాలనే కోరికతోటే బుద్ధిపూర్వకంగా ఈ బ్రహ్మాస్త్రానికి నేను కట్టుబడి ఉన్నాను. నేను బ్రహ్మాస్త్ర బంధం నుంచి పూర్తిగా విముక్తుడను. నేనొక రాజకార్య నిమిత్తమై ఇక్కడికి వచ్చాను. నిన్ను చూడడానికే ఈ రాక్షసులు పెడుతూ ఉన్న బాధలన్నిటినీ ఓర్చుకున్నాను. ఓ రాజా, మిక్కిలి పరాక్రమవంతుడైన శ్రీరాముడి దూతగా నన్ను ఎరుగు. నీకు హితాన్ని కలిగించే నా మాటలను శ్రద్ధగా విను అంటూ రావణాసురుడితో చెప్తారు హనుమంతుల వారు. ఇక్కడితో యాభైవ సర్గ పూర్తయింది. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.